ఈ వీడియోలో మీకు పర్ఫెక్ట్ షోల్డర్ ఎలా తీసుకోవాలి, ఆమోల్ గ్యాప్ ఎంత ఇవ్వాలి, తర్వాత ప్రిన్సెస్ కటింగ్లో ఆది బ్లౌజ్లో ఉన్న షేప్ పాయింట్ కరెక్ట్గా ఎలా తెలుస్తుంది, దానికి షేప్ ఎలా ఇవ్వాలి, హ్యాండ్స్ కటింగ్ ఇంత ఈజీగా అనిపించే విధంగా తెలుస్తుంది, ఇంకా ఒకవేళ క్లాత్ తక్కువ పడితే ఎలా అడ్జస్ట్ చేయాలో కూడా ఈ వీడియోలో తెలుస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఆది బ్లౌజ్తో బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. సో చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. సో ఆది బ్లౌజ్ కూడా అదే ఉంది. దాంట్లో మనం మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో కూడా చెప్తాను. అది కూడా ఆది బ్లౌజ్ కూడా నేను కుట్టిన బ్లౌజే అండి, చాలా పర్ఫెక్ట్గా ఉందంట. మళ్ళీ ఇంకోటి కూడా ఇచ్చారనమాట. సో ఫస్ట్ ఇక్కడ స్ట్రైట్గా లేదు కాబట్టి నేను ఒక లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసి కట్ చేశాను. అండ్ ఇక్కడ మీకు తెలుస్తుంది కదా, ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉంది, ఓ రెండు ఓపెన్స్ వచ్చి అవతల వైపుకు ఉన్నాయి. ఫస్ట్ కట్ చేసేటప్పుడు ఈ లైన్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. సో ఇక్కడ కొంచెం క్రాస్ ఉంది కాబట్టి నేను మళ్ళీ కట్ చేస్తున్నాను. ఇది కరెక్ట్గా ఉంటేనే మొత్తం మెజర్మెంట్ అంతా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పేదంతా బిగినర్స్ కోసం అండి. సో చాలా టిప్స్ ఉంటాయి, అస్సలు మిస్ అవ్వకండి. ఇందులో నేను చెప్పే టిప్స్ అంతా కూడా మీకు ఫ్యూచర్లో ఖచ్చితంగా యూజ్ అయ్యేటివే అండి. సో అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అన్ని టిప్స్ అనేవి తెలుస్తాయి. అండ్ ఈజీగా ఎలా కట్ చేయాలి, ఒకవేళ బ్లౌజ్లో ఏదైనా కష్టం ఉంటే దాన్ని ఎలా సెట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఇందులో తెలుస్తాయి. సో ఫస్ట్ వచ్చేసి మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ పొడవు అనేది చూసుకోవాలి. దానికోసం ఇక్కడ షోల్డర్ వైపు నుంచి కింద డాట్ లైన్ ఉంటుంది కదా, అక్కడి వరకు మనం మెజర్ చేసుకోవాలి. అంటే టేపుని పైన షోల్డర్ దగ్గర పెట్టి మళ్ళీ దాని ఎండ్ వచ్చేసి ఆ లైన్ పైనే పెట్టుకోవాలి. టేపుని మళ్ళీ అటు ఇటు కదల్చకుండా కరెక్ట్గా పెట్టుకోవాలి. అండ్ ఏ బ్లౌజ్ అయినా సరే కొంచెం కొంచెం లాగాలన్నమాట, అప్పుడే మీకు అది కరెక్ట్గా తెలుస్తుంది. ఎందుకంటే అది వాష్ చేసినాకైనా కానీ దేని గురించికైనా కొంచెం తగ్గిపోతుంది పొడవు అనేది. సో అందుకని ఒక్క పావు ఇంచ్ అంతా కొంచెం కిందికి లాగితే మనకే తెలిసిపోతుంది. అండ్ ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉందండి. దానికి ఒక ఇంచు కలుపుకుంటే పదిహేను ఇంచులు అవుతుంది. సో ఇంతే, అది రెండు సైడ్ల మార్క్ వేసుకొని ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను. అది ఇప్పుడు మనకు షోల్డర్ లైన్. సో షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అది కూడా ఆది బ్లౌజ్లో చూడాలి అంటే ఇప్పుడు ఒక బెస్ట్ టిప్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ స్టార్టింగ్ మన కుట్టు ఉంటుంది కదా, కుట్టు నుంచి ఇవతల కుట్టు వైపుకు చూసుకోవాలి. షోల్డర్స్ కరెక్ట్గా పెట్టుకోవాలండి, ఇట్లా జారినట్టు కాకుండా ఫస్ట్ బ్లౌజ్ని కరెక్ట్గా సెట్ చేసుకొని చూడండి. మళ్ళీ కుట్టు కోసం సపరేట్గా ఏమీ తీసుకోవద్దు. ఇక్కడ కుట్టు నుంచి ఇక్కడ కుట్టు వరకు ఎంతైతే వచ్చిందో దాంట్లో సగం పెట్టుకుంటే సరిపోతుంది. మీకు ఇది కరెక్ట్ ఉందో లేదో తెలియాలంటే మీరు ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ ఏదైనా ఉంటుంది కదా, దాంతో మీరు చెక్ చేసుకోవచ్చండి. సో మీరు ఇంతకుముందు పెట్టిన షోల్డర్ ఎంతైతే ఉంటుందో కరెక్ట్గా మనం బ్లౌజ్ సెట్ చేసుకున్నప్పుడు అంతే షోల్డర్ వస్తుంది. సో డెఫినెట్గా ఇది ఒకటి ట్రై చేయండి, అయితే చాలా ఖచ్చితంగా పర్ఫెక్ట్ ఫార్ములా అండి. సో మీకు ఇందులో ఫస్ట్ టిప్ అయితే తెలిసిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆమోల్ లైన్ నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. అంటే షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను కాబట్టి ఈ సిక్స్ ఇంచెస్ నార్మల్గా తీసేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే పెట్టుకుంటాము. ఎవరిదైనా ఆమోల్ కలవకపోతే అప్పుడు ఇంకా తగ్గియడమో కొంచెం పెంచడమో చేస్తాము. అది కూడా ఎప్పుడు చేయాలి ఎలా చేయాలి అనేది నేను మీకు ఇప్పుడు ముందు ముందు వీడియోలో చెప్తాను.
ఇలా ఆమోల్ కోసం మనం ఎల్ షేప్ లాగా డ్రా చేసుకుంటాం కదా, సో అక్కడ మిడిల్లో మీకు రెడ్ లైన్ కనిపిస్తుంది కదా, అక్కడ గ్యాప్ వచ్చేసి ఒకటి బావు ఇంచెస్ తీసుకున్నాను. ఎల్లో లైన్ కనిపిస్తుంది కదా, అట్లా లైన్ అనేది జాయిన్ చేసుకోవాలి. అంటే మన ఆమోల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మనకి తొమ్మిది ఇంచుల కంటే ఎక్కువ డీప్ నెక్ ఉన్నప్పుడు అలా తీసుకోవాలి. అదే ఒకవేళ తొమ్మిది ఇంచుల కంటే పైకి ఉంటే మాత్రం ఒకటిన్నర ఇంచులు తీసుకోవాలి. సో ఆమోల్ వరకు అయితే మీకు అర్థమైంది కదండి. అండ్ ఇక్కడ చెస్ట్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. ఈ డీప్ నెక్ ఎక్కడైతే అయిపోతుందో, అంటే ఎండ్ అయిపోతుందో అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా కరెక్ట్గా టేప్ పెట్టుకోవాలి. బ్లౌజ్ని కరెక్ట్గా ఫస్ట్ పరుచుకున్న తర్వాతనే టేప్ పెట్టుకొని అప్పుడు చూసుకోవాలి. సో ఇక్కడ నాకు పదిహేడున్నర వస్తుందండి, చూసారు కదా. సో ఇప్పుడు ఈ పదిహేడున్నరని మళ్ళీ సగం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం మొట్టి వెనకాల భాగమే చూస్తున్నాము. ఇప్పుడు వెనకాల భాగం ఆల్రెడీ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి మనం ఇందులో సగం అనేది తీసుకోవాలి. సో మీకు పదిహేడున్నర ఎక్కడైతే వచ్చిందో దాన్ని ఇలా కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటే మీకు అది హాఫ్ ఎంత ఉందనేది ఈజీగా వచ్చేస్తుంది. లేదు అంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే పదిహేడున్నరలో సగం వచ్చేసి ఎనిమిది మీద ఆరు పాయింట్లు అండి. తర్వాత ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం అనేది మార్క్ వేసుకున్నాను. ఇప్పుడు మనం నడుం మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి అంటే ఇక్కడ కింద నడుం వైపున హుక్స్ పట్టీ నుంచి స్టార్ట్ చేసి కాజా పట్టీ మాత్రం వదిలేయాలి. ఆ లాస్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు కొలుచుకోవాలి. ఇక్కడైతే నాకు ముప్పై ఒకటి బాగా వచ్చిందండి, అంటే ముప్పై ఒకటి మీద రెండు పాయింట్లు. సో రెండు పాయింట్లు వదిలేద్దాం, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు చూసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే దీన్ని నాలుగు పాయింట్లు చే చేయడానికి మనకి ఈజీగా అర్థం అవ్వాలని నేను రౌండ్ ఫిగర్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ముప్పై ఒకటిని మనము నాలుగు భాగాలు చేయాలి, ఎందుకంటే బ్లౌజ్ మొత్తం కొలుచుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం, బ్యాక్ పార్ట్ తీసుకున్నాం. ఇలా నేను చూపించిన విధంగా టేప్ని కూడా నాలుగు మడతలు వేసి పెట్టేసుకోవచ్చు. లేదు అంటే మనం క్యాలిక్యులేటర్ యూజ్ చేసుకొని అయినా చేసుకోవచ్చండి. సో ముప్పై ఒకటిలో నాలుగో భాగం వచ్చేసి పావుతక్కువ ఎనిమిది, అంటే ఏడు ముప్పావు వస్తుంది. దానికి మళ్ళీ ఒక ఇంచేమో డాట్ కోసం కలుపుకోవాలి, మళ్ళీ రెండు ఇంచులేమో ఖర్చు కోసం. అంటే మనం పైన వైపునేమో ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాం, కింద వైపున మాత్రం మూడు ఇంచులు తీసుకున్నాం. సో ఎందుకు అని అంటే ఒక ఇంచు డాట్ కోసం కింది సైడ్ వెళ్ళిపోతుంది, పైన ఏం డాట్స్ ఉండవు బ్యాక్ పార్ట్కి, కాబట్టి కింద వైపునే ఎక్స్ట్రా పెట్టుకున్నాము. తర్వాత ఇక్కడ మిడిల్ డాట్ కోసం కూడా నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసేసి ఇలా ఒక లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఈ లైన్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు, నాలుగున్నర ఇంచులు, ఇంకా హై నెక్ ఉంటే మాత్రం ఐదు ఇంచుల వరకు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను నాలుగున్నర అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే మీకు టోటల్ క్లియర్ ఉంది కదండి. ఇప్పుడు నేను షోల్డర్ అనేది చూపిస్తున్నాను. షోల్డర్ నార్మల్గా ఐదున్నర వచ్చినప్పుడు రెండున్నర నెక్ వైపున పెట్టి మూడు ఇంచులు షోల్డర్ కోసం పెట్టుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి ఇది. తర్వాత ఇప్పుడు కింద నెక్ డీప్ ఎంత ఉందనేది మనం మళ్ళీ ఆది బ్లౌజే కావాలి కదా, అది సింపుల్గా ఎలా చూడాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కింది వైపున కరెక్ట్గా మధ్యలోకి తీసుకోండి. అది ఎంతైతే వచ్చిందో ఆ డైరెక్ట్గా కింద నుంచి మార్క్ వేసేసుకోండి. అంటే ఇక్కడ ఫస్టే ఖర్చు కోసం ఏం కలపట్లేదు. ఇలా వేసిన తర్వాత కింద వైపున హాఫ్ ఇంచ్ కుట్టుకోవడం కావాలి కదా, హాఫ్ ఇంచ్ మార్క్ చేసి మళ్ళీ పై వైపున ఇంకో పావు ఇంచ్ కుట్టడానికి వెళ్ళిపోతుంది. సో మొత్తం మనకు వచ్చిన దాంట్లో ఒక సిక్స్ పాయింట్స్ ఎక్కువ కలుపుకోవాలి, అంటే పావుతక్కువ ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకోవాలన్నమాట. సో చాలా సింపుల్ అండి. బ్యాక్ నెక్ అనేది మనకి ఇక్కడ నైన్ అండ్ హాఫ్ వచ్చేసింది.
సో పైన వైపున మనం షోల్డర్ దగ్గర రెండున్నర తీసుకున్నాం కదా, కింద వైపున మూడు ఇంచులు అనేది పెడుతున్నాను చూడండి. ఎందుకంటే ఈ కస్టమర్ కొంచెం బ్రాడ్ కావాలని అడిగారనమాట. సో డైరెక్ట్గా ఈ పైన పాయింట్ కింద పాయింట్ కలిపేస్తున్నాను. ఇందులో మనం ఏ నెక్ షేప్ కావాలన్నా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ కస్టమర్ వచ్చేసి రౌండ్ నెక్ అడిగారు కాబట్టి నేను అదే డ్రా చేశానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇంకా రెండు పాయింట్స్ మిగిలి ఉన్నాయి. ఒకటి ఏంటంటే చంకభాగం కరెక్ట్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి అనేది మార్కింగ్ చేసుకోవాలి. అది ఎక్కడ అనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్ ఇక్కడ ఆమోల్ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ మనం బ్లౌజ్లో కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. అంటే కుట్టు ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. పైన మాత్రం షోల్డర్ గీత ఉంటుంది కదా, అది చూడాలి. అంటే సీదా వైపున కూడా మనకి గీత కనిపిస్తుంది, అది చూడాలి. ఈ ఖర్చు కనిపించే దగ్గర మాత్రం తీసుకోవద్దండి. సో ఇప్పుడు అక్కడి నుంచి కింద వైపున ఎంత వస్తుందన్న కరెక్ట్గా చూడండి. ఇలా లాగైనా చూడొచ్చు, లేదా టేప్ని కొంచెం తిప్పుతూ అయినా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనకి ఎనిమిదిన్నర వచ్చింది. అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫస్ట్ టైం మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు అది ఖర్చు కోసం కావాలి కదా. తర్వాత మనకు కావాల్సిన ఆమోలు ఎనిమిదిన్నర రావాలి. కానీ దానికోసం కూడా మనం లోపలి వైపున ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనం బ్లౌజ్ కుట్టినప్పుడు మన కుట్టు ఎక్కడైతే వస్తుందో అక్కడ నుంచే కదా మెజర్ చేసాము. సో ఇక్కడ కూడా అదే అలాగే చేయాలి. సో ఇప్పుడు నేను ఇక్కడ బ్లౌజ్లో కూడా చూపిస్తున్నాను కదా, ఈ లైన్ కొంచెం లోపలికి వచ్చింది కదా, సో మనం కూడా లైన్ దగ్గరే చేయాలి. చాలామంది చేయరండి, డైరెక్ట్గా బయటి లైన్కే కొలుస్తారు, అది తప్పు అనమాట. సో ఇది కరెక్ట్గా వచ్చేసింది చూసారు కదా, మనకు కావాల్సిన ఎనిమిదిన్నర వచ్చేసింది. అంటే ఖర్చు కోసం సపరేట్గా వదిలేసుకున్న తర్వాత ఎనిమిదిన్నర వచ్చింది కాబట్టి ఇది కరెక్ట్ ఉంది. లేదు తక్కువ వచ్చింది అని అంటే మాత్రం మనం ఇంకా ఆరు ఇంచుల్ని ఆరున్నర వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. అంటే ఆమోల్ దగ్గర మనం తీసుకున్న లైన్ కిందికి డ్రా చేసుకోవచ్చు. లేదు ఇది ఎక్కువ వస్తుంది అని అనుకుంటే మాత్రం అదే ఆమోల్ లైన్ పైనకి మార్క్ చేసుకోవాలి. సో ఇదే అండి ఆమోల్ కూడా నేను చెప్తాను అన్నాను కదా. సో ఇక్కడ వరకు చెప్పిన టిప్స్ అన్నీ అర్థమయ్యాయి కదండి. తర్వాత ఇప్పుడు నేను ఇది కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్లో ఇంకో పాయింట్ ఉందన్నాను కదా, అది కటింగ్ అయిన తర్వాత చూపిస్తాను. సో ఇక్కడ కచ్చకా అనేది ఇచ్చుకోవాలి. తర్వాత ఇక్కడ కింద డాట్ దగ్గర కూడా కచ్చకా ఇచ్చాం కదా, అటు ఇటు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ మార్క్ వేసేసుకొని ఈ డాట్ లైన్ ఇలా కలుపుకోవాలి. అంటే కుట్టేటప్పుడు కనీసం హాఫ్ ఇంచ్ అనేది పట్టుకుంటేనే షేప్ అనేది బాగా వస్తుంది. సో దానికోసం కూడా నేను ఇక్కడ కచ్చకా ఇచ్చేసానండి. సో ఇదే విధంగా మనం బ్యాక్ సైడ్ కూడా డ్రా చేసుకోవాలి. సో ఇందాక నేను ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలన్నాను కదా, అది ఇక్కడే అండి. కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ వేసుకొని మన డాట్ మార్క్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా కట్ చేసుకోవాలి కొంచెం క్రాస్గా. ఇలా క్రాస్గా చేస్తేనే మనం వేసుకున్నాక బ్లౌజ్ అనేది స్ట్రైట్గా వస్తుంది, లేకపోతే అది కొంచెం ఇట్లా వంకర పోయినట్టుగా వస్తుందండి. సో ఈ పాయింట్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ నేను బ్యాక్ సైడ్ డాట్ కూడా వేసేసాను. అయితే ఇక్కడ నేను నెక్ అనేది ఇప్పుడే కట్ చేయట్లేదు, ఎందుకంటే మనం ఫ్రంట్ చేసేటప్పుడు అంటే ఫ్రంట్ మార్కింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో నేను బిగినర్స్ కోసం స్పెషల్గా చెప్తున్నాను కాబట్టి చాలా క్లియర్గా చెప్తున్నానండి. నేను చెప్పాను కదా మీకు అన్ని టిప్స్ కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా యూజ్ అవుతాయండి.
సో ఇక్కడ నేను ఫస్ట్ ఫ్రంట్ మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. అది ఎలా ఉందో యాజ్ it is అలాగే మార్కింగ్ వేసేయాలి. అండ్ మెయిన్ విషయం ఏంటంటే మార్కింగ్ వేసేటప్పుడు బట్ట కానించి వేయాలండి. చాలామంది ఏంటంటే పక్కకు వేసేస్తారు, అప్పుడు కొలతలు అనేవి మారిపోతాయి. సో బటన్కి టచ్ చేసుకుంటూ మార్కింగ్ వేయండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. మెయిన్ మనకి షోల్డర్ ఆమోల్ దగ్గరే తేడా వస్తుందండి. కింద వైపున ఇటు పక్కకి పర్వాలేదు, ఎందుకంటే అవన్నీ ఖర్చులోకి వెళ్ళిపోతాయి కాబట్టి అది ఇబ్బంది లేదు. షోల్డర్ జారడమైనా లేదా చంగభాగం దగ్గర ముడతలు రావడమైనా ఇదే కారణం అండి. సో అన్నీ కరెక్ట్గా చేసాము కానీ ఎక్కడ ప్రాబ్లం వచ్చిందని అనుకుంటారు కదా, ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ వల్లే అవుతాయి. అలా కాకూడదు అనుకుంటే టేప్తో మళ్ళీ ఒక్కసారి మెజర్ చేసుకోండి. సో ఇక్కడ ఐదున్నర దగ్గర మార్క్ అంటే మనం షోల్డర్ ఐదున్నర తీసుకున్నాం కదా, సో సేమ్ అదే ఎల్ బాక్స్ అనేది డ్రా చేశాను. అండ్ ఇక్కడ లోపల వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి లోతు మార్క్ అనమాట. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో నెక్స్ట్ ఇక్కడ నేను డాట్ గ్యాప్ అనేది తీసుకుంటున్నానండి. సో డైరెక్ట్గా ఫోర్ ఇంచెస్ గ్యాప్ అనేది వేస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం పెద్ద సైజే కదా. చెస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ వచ్చింది మనకి. So thirty five thirty six ఇవన్నీ కూడా మనము ఫోర్ ఇంచెస్ అనేది తీసుకోవచ్చు. అయితే చాలామందికి ఆది బ్లౌజ్కి ప్రిన్సెస్ కటింగ్ ఉంటే ఎలా మార్క్ చేసుకోవాలో తెలియదు కదా, అందుకోసం క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఇలా బ్లౌజ్ సీదా వైపు నుంచి షోల్డర్ దగ్గర నుంచి మార్క్ వేసుకొని ఎక్కడైతే మనకి ఇలా పాయింట్ లేస్తుందో అక్కడ వరకు ఎంత ఉందో చూసుకోండి. సో ఇక్కడైతే నాకు పది ఇంచులు అనేది కనిపిస్తుందండి. సో ఇదే మార్కింగ్ మనం అక్కడ వైపున వేసుకోవాలి. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం సపరేట్గా తీసుకోవాలి. మళ్ళీ ఆ కింద లైన్ నుంచి మనం తీసుకున్న టెన్ ఇంచెస్ అనేది మార్క్ వేసుకోవాలి. అంటే ఆది బ్లౌజ్లో ఎంత వచ్చిందో అంత మార్క్ అయితే వేస్తున్నాను. అండ్ తర్వాత కింద వైపున వచ్చేసి ఇప్పుడు అక్కడ టెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచి కింది వైపుకి ఎంత మార్కింగ్ వేయాలి అంటే మ్యాక్సిమం రెండున్నర నుంచి మూడు ఇంచుల లోపల వేయాలి. సో ఇక్కడ చెస్ట్ వచ్చేసి మీడియం చెస్ట్ అంటే మనకు ముప్పై ఐదు ఇంచులు కదా. సో మీడియం చెస్ట్ కాబట్టి నేను ఒక రెండు ముప్పావు తీసుకున్నాను, అంటే పావు తక్కువ మూడు అని కూడా అంటాము, లేదు అంటే రెండున్నర మీద రెండు పాయింట్లు అని కూడా అంటామన్నమాట. తర్వాత అవతల వైపు ఒక హాఫ్ ఇంచు, ఇవతల వైపు ఒక one and half inch marking అనేది వేసుకోవాలి. అంటే అర్థమైంది కదండి, హుక్స్ పట్టి వైపు ఏమో ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఇటువైపున వచ్చేసి one and half inch marking వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా లైన్స్ అనేది కలిపేసుకోవాలి. అండ్ ఇక్కడ ఈ షేప్ చాలా ఇంపార్టెంట్ అండి, నేను మీకు ఇవతల వైపు కూడా తిప్పి చూపిస్తాను. ఈ షేప్ వస్తే చాలండి, మీరు ప్రిన్సెస్ కట్ చాలా పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారు. కస్టమర్ మీరు డబ్బులు ఎంత అడిగినా సరే ఇవ్వడానికి రెడీగా ఉంటారండి, ఎందుకంటే అందరికీ ఈ షేప్ అనేది రాదు. సో నేను చాలా ఈజీ మెథడ్లో మీకు చూపిస్తాను, అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి మళ్ళీ చూడండి, ఖచ్చితంగా అర్థమైపోతుంది. మీరు వేసింది కరెక్టో రాంగో కూడా మీకే తెలుస్తుందండి. ఆ ట్రిక్ కూడా నేను ఇక్కడ చెప్తాను. నిజానికి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ అంటే కటింగ్ కూడా ఈజీ, స్టిచ్చింగ్ అంతకంటే ఈజీ అండి. కానీ పర్ఫెక్ట్ షేప్ మార్కింగ్ అనేది రావాలి. సో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ షేప్ వచ్చిందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. ఒక సైడ్కి వెళ్ళి చూస్తే మనకు చెస్ట్ షేప్ అనేది కనిపించాలి. ఇప్పుడు నేను డ్రా చేసిన లైన్ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ మీకు చెస్ట్ షేప్ కనిపిస్తుందా లేదా? ఒకవేళ మీరు తప్పేసుకుంటే ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు, అంటే మీకు చూస్తేనే మీకు అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు నేను వేసింది కరెక్ట్గా ఉంది కాబట్టి అది అలాగే పెడుతున్నాను. తర్వాత ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ మనం ఆది బ్లౌజ్తో చూస్తున్నాం కాబట్టి పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం వదిలేసాను నేను. మనం ఇందాక లైన్ డ్రా చేసుకున్నాం కదా కుట్టు కోసము, సో అక్కడ వైపున వదిలేసి అక్కడ నుంచి కింద ఎంత వస్తుందో అంత మార్క్ వేస్తున్నాను. అంటే ఇప్పుడు కింద మనం నెక్ కోసం మార్క్ వేస్తున్నాం కదా, ఇక్కడ కాజపట్టిలో మిడిల్ ఒక లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ మనం డ్రా చేసుకున్న లైన్ కలవాలి. దానిపైన ఒక పావు ఇంచ్ అనేది మార్కింగ్ వేయాలి, ఎందుకంటే మనకు నెక్ కూడా కుట్టుకోవడం కావాలి కదా. సో కుట్టినప్పుడు ఆటోమేటిక్గా కిందికి అవుతుంది కాబట్టి మనకు కావాల్సిన నెక్ లెంత్ అనేది వచ్చేస్తుంది. అండ్ పైన వైపున టూ అండ్ హాఫ్ తీసుకున్నాం, కింద వైపున సేమ్ మనం బ్యాక్ పార్ట్లో తీసుకున్నట్టుగా త్రీ ఇంచెస్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాక్స్ డ్రా చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇవ్వాలి. ఇట్లా కింద వెడల్పుగా తీసుకోవడం వల్ల నెక్ షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. మీకు చూపించడానికి అయితే ఇందాక నేను అక్కడ హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది తీసుకున్నాను అని చూపించాను. అండ్ ఫ్రంట్ ప్రిన్సెస్ కటింగ్కి కొంతమందికి మాత్రము ఇలా కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, అది కూడా సగం వరకే తీసుకోవాలి. నేను చూపించే డ్రాయింగ్ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుంచి మళ్ళీ సైడ్కి అందులో కలిపేసేయాలి, ఎందుకంటే కుట్లు వేసేటప్పుడు మనకి ఇబ్బంది కాకుండా ఉండడానికి ఈ విధంగా చేయాలి. మరి ఇక్కడ వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు తీసుకుంటున్నామో కూడా చెప్తాను. ఇప్పుడు చూడండి, సైడ్ కుట్టు వేసుకున్నప్పుడు సమానంగా ఉండాలి కాబట్టి అది అంతే తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు అంటే చాలామందికి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇక్కడ ఫ్రంట్ సైడ్ లేచినట్టుగా వచ్చేస్తుంది, అంటే చేయి లేపగానే బ్లౌజ్ అనేది పైకి వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది. అలా కాకూడదు అని అంటే ఈ విధంగా ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఇంకా హెవీ చెస్ట్ ఉంటే మాత్రం మీరు వన్ ఇంచ్ కూడా ఎక్కువ తీసుకోవచ్చండి, ఎందుకంటే దీంట్లో క్రాస్ బెల్ట్ అనేది ఉండదు కదా. సో చెస్ట్ కింద ఇట్లా పట్టినట్టుగా ఏమి ఉండదు. మనం ఇలా ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల కరెక్ట్గా ఇట్లా పట్టినట్టుగా వస్తుంది. అండ్ కస్టమర్ వేసుకున్నాక వాళ్ళు ఎంత హ్యాపీ అవుతారో మనం కూడా అంతే హ్యాపీగా ఉంటామండి, ఎందుకంటే ఈ షేప్ అంత పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నేను ఆల్రెడీ ఇలాంటి బ్లౌజులు కొన్ని వేలు కుట్టుంటానండి, సో అంత పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మీరు జస్ట్ నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి మీరు కట్ చేసి కుట్టారు అంటే మాత్రం చాలా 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 ఈజీగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి అది. సో ఇక్కడ నేను నడుము కొలత అనేది మీకు చూపిస్తున్నాను. నడుము వచ్చేసి మనం ముప్పై ఒకటి ఇంచులు అనుకున్నాం కదా, దాంట్లో నాలుగో భాగం ఇక్కడ రావాలి. అంటే ముప్పై ఒకటి ఇంచుల్ని నాలుగు భాగాలు చేస్తే మనకి పావుతక్కువ ఎనిమిది అనేది వస్తుంది. అంటే ఏడు మీద ఆరు పాయింట్లు అనేది లెక్క కదా. సో ఇలా మనం కింద వైపున చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎంతైతే వచ్చిందో అదే మార్క్ అవతల వైపుకి పెట్టాలి, ఎందుకంటే మధ్యలో డాట్ ఉంది కదా, అది మొత్తం మనం కట్ చేస్తాం. సో కాబట్టి సంబంధం ఉండదు. సో మనకి ఇక్కడ మూడింబావు వచ్చింది, అదే మూడింబావు పక్కకు పెట్టేసుకొని అక్కడ నుంచి పావుతక్కువ ఎనిమిది ఎక్కడ వస్తుందో అక్కడ మార్క్ వేయండి. పావుతక్కువ ఎనిమిది అంటే ఏడు మీద ఆరు పాయింట్లు కదా. సో అక్కడ వచ్చేసింది, అక్కడ మార్క్ వేసాము. మళ్ళీ అవతల వైపుకి రెండు ఇంచులు ఖర్చు అనేది తీసుకోవాలి. సో కంపల్సరీ ఫ్రంట్కి అనేది తగ్గిపోతుందండి. ఈ విధంగా అయినా చెక్ చేసుకోవచ్చు. నేను మీకు నెక్స్ట్ వీడియోలో వేరేలా కూడా చెప్తాను నేను. సో చాలా ఈజీ ఉంటుందండి.
ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ మార్కింగ్ అనేది ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇప్పుడు జస్ట్ కటింగే ఉందండి. కటింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చూడండి. ప్రిన్సెస్ కటింగ్ షేప్ దగ్గర మాత్రం కొంచెం చూసే కట్ చేసుకోవాలండి. మనం ఎలా అయితే మార్కింగ్ కరెక్ట్గా వేస్తామో అదే విధంగా కరెక్ట్గా కటింగ్ కూడా చేయాలి. సో ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ నేను మీకు హ్యాండ్స్ కటింగ్ అనేది చెప్తున్నాను. ఫస్ట్ దీన్ని ఇలా నాలుగు మడతలు వేసేసుకొని కింద వైపున స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. అంటే కొంచెం క్రాస్ అవి ఉంటాయి కదా. సో ఇందులోనే మీకు ఇంకో టిప్ కూడా తెలుస్తుందండి. ఏంటంటే నాకు ఇక్కడ కావాల్సిన హ్యాండ్ లెంత్ అనేది రావట్లేదు అనమాట. లైనింగ్ క్లాత్ వన్ మీటర్ తీసుకున్నాము, కాకపోతే కస్టమర్ బ్లౌజ్ లెంత్ పొడవు ఉంది కదా, సో అందుకని సరిపోలేదన్నమాట. అందుకని నేను కింద జాయింట్ ఎలా వేస్తానో కూడా నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ మనకి హ్యాండ్ లెంత్ ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడి వరకు మార్క్ వేసేయండి. అంటే పైన వైపు నుంచి కరెక్ట్గా పెట్టుకోవాలి, కింద వైపున మాత్రం జాయింట్ పడుతుంది కాబట్టి కింద వైపున వదిలేసేయండి. మీకు అర్థమవుతుంది కదా. సో కింద వైపున అంత జాయింట్ అయితే పడుతుంది. దానికోసం మనకు ఆల్రెడీ మిగిలిన క్లాత్ ఉంది కదా సైడ్స్లో, అది నేను యూస్ చేస్తాను. హ్యాండ్స్ మార్కింగ్ అనేది చాలా ఈజీ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మార్క్ వేయాలి. అంటే ఇక్కడ మనకు బ్లౌజ్కి కుట్టు లైన్ కనిపిస్తుంది కదా, ఎల్లో కలర్ లైను, దానిపైన ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ తీసుకోవాలి. ఇక నేను మీకు హాఫ్ ఇంచ్ పైన అనేది రెడ్ లైన్ ఒకటి చూపించాను కదా, అలా వేసుకొని కింద వైపున కూడా రెడ్ లైన్ ఉన్న దగ్గర అంటే మనకి చెయ్యి ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ వరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు కింద జాయింట్ కోసం క్లాత్ కావాలి కదా, సో ఇక్కడ నాకు ఎంతైతే క్లాత్ ఉందో దాన్ని అడ్జస్ట్ చేస్తున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనం కరెక్ట్గా సెట్ చేసుకొని కింద వైపున కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, కుట్టు కోసం కావాలి కదా. ఇందాక మనం పైన రెడ్ లైన్ ఒకటి మార్క్ వేసుకున్నాం కదా హాఫ్ ఇంచ్, అదేమో పైన కుట్టు కోసము, కింద డైరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ చాక్ పీస్ అని డ్రా చేస్తాను. సో ఇంతే అండి. ఇంకా షేప్ కోసం అయితే మనం ఫ్రీ హ్యాండ్గా డ్రా చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు చాలాసార్లు మెజర్మెంట్స్తో కూడా చూపించాను. మీరు నా వీడియోస్ ఏవి చూసినా సరే మీకు ఖచ్చితంగా కొత్త కొత్త టిప్స్ అనేవి తెలుస్తాయండి. ఒక్క రెండు మూడు వీడియోస్ చూస్తే మీకే అర్థమైపోతుందండి.
ఖచ్చితంగా కొత్త వాళ్ళకైతే చాలా విషయాలు తెలుస్తాయి. సో ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు కింద స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాను, అది కూడా కట్ చేశాను. ఇది మిడిల్ ఒక మనం కచ్చకా అనేది ఇవ్వాలి. తర్వాత ఇక్కడ కోర్ వచ్చింది కదా, ఈ కోరుని కూడా కట్ చేసేస్తాను. ఎందుకంటే అది కొంచెం గట్టిగా ఉంటుందండి. కోర్ అంటే ఏం లేదు, క్లాత్కి కార్నర్లో ఇట్లా కొంచెం గట్టిగా వస్తుంది కదా. అయితే ఇప్పుడు అది కోర్ అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది కొన్నిసార్లు కొంచెం క్రాస్గా అట్లా ఉంటుంది. మనం అలాగే జాయింట్ వేస్తే మాత్రం అక్కడ మధ్యలో మనకు ముడతలాగా వస్తుందన్నమాట. సో ఫస్ట్ ఆ కోర్ కట్ చేసేసాను. తర్వాత ఇక్కడ మిడిల్లో ఒక కచ్చకా ఇస్తున్నాను. ఇది ఎందుకంటే మనం జాయిన్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా రావడానికి యూజ్ అవుతుంది. ఇదే కచ్చకా మనము ఇక్కడ హ్యాండ్స్కి కూడా కట్ చేసుకోవాలి. అలా చేస్తే మనం ఇవి రెండు పీసెస్ జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్గా కచ్చకా కచ్చకా కలిసేటట్టు పెట్టుకొని మధ్యలో నుంచి కుట్టు వేసుకోవాలి. అప్పుడు మనకు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీ దగ్గర క్లాత్ ఎక్స్ట్రా ఉంటే ఏం అవసరం పడదండి. కాకపోతే ఇలా తక్కువ ఉన్నప్పుడు కూడా మనం ఇలా చేయొచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఎప్పుడు కంగారు పడాల్సిన అవసరం లేదండి. నేనైతే ఇంతకుముందు కూడా అబ్జర్వ్ చేశాను, చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి క్లాత్ కొంచెం తక్కువ ఉంటే ఇంకా అది వేస్ట్, ఇంకా అసలు పనికి రాదు, మనకు అది ఏం చేయడానికి రాదు అని అనుకుంటారు. అలా కాదండి, ఉన్న దాంట్లో మనం ఎలా అడ్జస్ట్ చేయొచ్చో కూడా నేను మీకు ఈ వీడియోలో, ఇది ఒకటే వీడియో కాదండి, ఇంతకుముందు చాలా వీడియోస్లో కూడా చూపించాను. తర్వాత ఇక్కడ చూసారు కదా, లోతు కోసం నేను ఒక ఆరు పాయింట్స్ లోపలికి తీసుకొని మార్క్ వేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ కింద వైపున కొంచెం కింద నుంచే కట్ చేయాలి. ఇక్కడ మధ్యలో కచ్చకా అనేది ఇవ్వాలి, ఎందుకంటే లోతు మార్కింగ్ మనకి ఈజీగా తెలిసిపోతుంది. అండ్ ఇటువైపున ఫోల్డింగ్ ఉంది కదా, అది కూడా కట్ చేస్తున్నాను. ఇంతే అండి, మన హ్యాండ్స్ కటింగ్ కూడా చాలా సింపుల్గా అయిపోయింది కదా. సో మీకు చాలా క్లియర్ ఉందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను బ్యాక్ పార్ట్కి నెక్ కట్ చేయలేదు కదా, అది ఇప్పుడు కట్ చేస్తున్నాను. కొంచెం ఎక్స్పీరియన్స్ అయినాక మీరు ఇవన్నీ ఫస్టే కట్ చేసుకోవచ్చు, కానీ కొత్త వాళ్ళైతే మాత్రం కొంచెం చూసి చూసి చేసుకుంటేనే మంచిదండి. ఎంత జాగ్రత్తగా కట్ చేస్తారో అంతే జాగ్రత్తగా కూడా కుట్టాలి. అప్పుడే మనం అనుకున్న మెజర్మెంట్, అనుకున్న షేప్ అవన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు రౌండ్ నెక్ అనేది కటింగ్ అయిపోయింది కదా. సో ఇప్పుడు నేను బ్లౌజ్ పైన పెట్టి కటింగ్ చేస్తున్నానండి. సో బ్లౌజ్ సీదా వైపు లోపలికి ఉంది, ఉల్టా వైపు పైకి ఉంది. నేను ఎప్పుడు కట్ చేసినా ఇదే విధంగా వేసుకుంటాను. సో that మనకు మార్కింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అండ్ కింద బార్డర్ అయితే పెట్టట్లేదండి, ఎందుకంటే కస్టమర్ కూడా చిన్న ఏజ్ అనమాట. సో మోస్ట్లీ బార్డర్స్ అయితే వేసుకోరు కాబట్టి నేను అదైతే యూస్ చేయట్లేదు. పెద్దవాళ్ళకైతే వాళ్ళకి ఇష్టం ఉంటే వాళ్ళ కోసం మనం బార్డర్స్ పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మెయిన్ ఇది ఒక పాయింట్ అండి, షోల్డర్ మనం ఎంతైతే తీసుకున్నామో అది మార్క్ వేసుకొని కట్ చేయండి. ఎందుకంటే మనం ఇదంతా అంటే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, సో ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసి ఈ స్టార్టింగ్లో కరెక్ట్గా పెట్టుకోండి. మిగిలింది కింద ఎక్కువ వచ్చినా పర్వాలేదు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఎక్కువ వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే మనం జాయిన్ చేసేటప్పుడు మాత్రము రెండు షోల్డర్స్ కార్నర్స్ కరెక్ట్గా ఉంటాయి కదా. ఒకవేళ మీరు ఆరు ఇంచుల దగ్గర కట్ చేసారు అనుకోండి, ఇప్పుడు మనం తీసుకున్న మెజర్మెంట్ ఐదున్నర, మీరు ఆరు ఇంచుల దగ్గర పెట్టి కుట్టారు అంటే ఆటోమేటిక్గా నెక్ అనేది వెడల్పు అయిపోయి సాగిపోయి షోల్డర్ అనేది జారుతుంది అనమాట. సో ఇలా ఎంత కరెక్ట్గా తీసుకున్నా సరే మనం చాలా జాగ్రత్తగా కటింగ్ చేసేటప్పుడు కూడా చూసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, అది ఎలా వేస్తున్నానో చూడండి. బ్యాక్ పార్ట్ అంతా మనకి ఇక్కడ కట్ అయిపోయింది కదా. సో ఇక్కడ ఎటువైపు సెట్ అవుతుందో కూడా అది కూడా చెక్ చేసుకోవాలి.
నేను ఫస్ట్ అది కింది వైపుకు వేసాను, తర్వాత ఇటువైపు వేసాను. ఎందుకంటే హ్యాండ్స్ అనేది సరిపోవట్లేదు, కస్టమర్ హ్యాండ్ లెంత్ అనేది చాలా పెద్దగా ఉందండి. సో తనకు సరిపడా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఐదున్నర ఇంచులు ఎక్కడైతే వస్తుందో అక్కడ మార్క్ వేసుకొని షోల్డర్ అక్కడ కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాతనే కటింగ్ చేయాలి. ఈ విధంగా మన క్లాత్ ఎక్కడెక్కడైతే సేవ్ అవుతుందో అదంతా సేవ్ చేయాలండి. ఎందుకంటే లాస్ట్కి మనకి హ్యాండ్స్కైనా ఇంకా కాజాపట్టి హుక్స్ పట్టి జాయింట్స్ పడతాయి కదా, వాటి కోసం యూజ్ చేసుకోవాలంటే క్లాత్ని చాలా జాగ్రత్తగా చూసి కటింగ్ చేసుకోవాలి. మనం అన్నీ వస్తుందా లేదా అని ఫస్ట్ చెక్ చేసుకోవాలి. అంతేకాని కొంతమంది అంటే స్టార్టింగ్ బిగినర్సే వాళ్ళు ఏం చేస్తున్నారంటే బ్యాక్ పార్ట్ కట్ చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ గురించి ఆలోచిస్తారు. అప్పుడు హ్యాండ్స్ అనేది ఒకవేళ క్లాత్ సరిపోకపోతే ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే మెయిన్ మనకి హ్యాండ్స్ బయటికి కనిపిస్తాయి కదా. ఒకవేళ మీరు ఏదైనా అతుకులు వేయాలి అంటే ఫ్రంట్ వైపు వేసుకోవచ్చు, ఎందుకంటే అది కవర్ అయిపోతుంది కాబట్టి. బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్కి కరెక్ట్గా ఉందా లేదా అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి. లేదు మనకి ఇంకేమైనా అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు అనుకుంటే అది కూడా చూసుకోవచ్చు. అంటే హ్యాండ్ లెంత్ ఏమైనా తగ్గించడమో చేయడమో కస్టమర్ని అడిగి కూడా చేయొచ్చు, కానీ మ్యాక్సిమం అడ్జస్ట్ చేయడానికి ట్రై చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను ప్రిన్సెస్ కటింగ్ది సైడ్ పార్ట్ ఉంది కదా, అది కట్ చేస్తున్నాను. అది కూడా మనం షేప్ ఎలా అయితే పెట్టామో అలాగే పెట్టి కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మనకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. అంటే కరెక్ట్గా ఇంకా ఎక్స్ట్రా ఏం రావట్లేదు సైడ్కి, కానీ సరిపోతుంది. ఆల్రెడీ ఖర్చు కోసం రెండించులు ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, సో సరిగ్గా సరిపోయింది. ఇక్కడ ఉల్టా మార్కింగ్ అనేది కంపల్సరీ వేస్తాను. ఇది మనకు తెలుస్తుంది, కానీ ఇలా అలవాటు పెట్టుకుంటే కొన్ని క్లాత్స్కి అర్థం కావు కదా, సో అప్పుడు కుట్టేటప్పుడు మనకే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం హ్యాండ్స్కి జాయింట్ ఉంది కదా, అది మర్చిపోవద్దండి. సో ఫస్ట్ జాయింట్ కోసం క్లాత్ మార్కింగ్ వేసుకున్న తర్వాతనే పైన క్లాత్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా సెట్ చేసుకొని తర్వాతనే హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇంకా ఇంతే అండి, ఇది కట్ చేసుకుంటే సరిపోతుంది. సైడ్ జాయింట్స్ అనేవి వస్తాయి, అవంతా ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అదంతా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అది కూడా జస్ట్ అంగభాగం దగ్గరే పడుతుందండి, కింద వైపునైతే అవసరం లేదు. సో చిన్న చిన్న ముక్కలు ఒక నాలుగు ఉంటే సరిపోతాయి అన్నమాట. ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. సో మీకైతే ఈజీగానే అర్థమైందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ కూడా చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీరు నా ఛానల్లో ఏ వీడియో చూసినా సరే అండి, మీకు ఖచ్చితంగా కొత్త టిప్ అనేది తెలుస్తుంది. అదైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే నాకు తెలిసిన చాలా టిప్స్ నేను ఇందులో షేర్ చేసుకున్నాను. ఆ టిప్స్ అన్నీ మాకు ఫస్ట్ తెలియదండి, తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్ త్రూ తెలిసినవే. సో డెఫినెట్గా మీకు ఫ్యూచర్లో ఖచ్చితంగా యూజ్ అవుతాయి. నచ్చితే లైక్ చేయండి.